నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కూకట్పల్లి.
అవును మ్యామ్, కూకట్పల్లి
సో బ్యాక్గ్రౌండ్ మారింది కదండి, స్టూడియో కాదు, <laughs> కూకట్పల్లి స్టోర్లో ఉన్నాము. ఈరోజు అన్నీ కూడా కూకట్పల్లి నుంచే చూపిస్తున్నాము. ఈ చీరలు ఇక్కడ మాత్రమే అని కాదు, కొండాపూర్లో కూడా దొరుకుతాయి.
కొండపల్లి కూడా ఉంటుంది.
సో వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ అయితే గొడవే లేదు.
అవును,
ఈరోజు ఇచ్చే కలెక్షన్ అంతా చాలా బాగా కనిపిస్తుంది.
ఈరోజు కూడా హ్యాండ్లూమ్ ఉంటుంది మ్యామ్. హ్యాండ్లూమ్ అండ్ మనకి ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి.
అచ్చా,
చాలా రోజులు కస్టమర్స్ అడుగుతున్న వెరైటీ మస్లిన్స్.
మస్లిన్స్ బాగుంటాయి.
మస్లిన్స్తో స్టార్ట్ చేస్తున్నాము.
ఎప్పుడు మీ దగ్గర మంచి కలర్స్ వస్తాయి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
మస్లిన్స్ నుంచి, అవును, సో మస్లిన్ నుంచి మనం muslin, mashru, modal and tussar georgettes అన్నీ చూపిస్తున్నాం.
మళ్ళీ టస్సర్ జార్జెట్స్ వచ్చాయి. టస్సర్ జార్జెట్స్లో కలర్స్ ఎలా ఉన్నాయో సరే. అయితే ఈ రోజు అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఉగాది స్పెషల్ అని చెప్పేయచ్చు. పండక్కి కట్టుకోవచ్చండి చక్కగా. అంటే అలానే కాకపోయినా బడ్జెట్ రేంజ్లో మీకు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయొద్దు.
Okay ma'am.
అందరికీ ఇవాళ చెప్పింది ఏంటంటే మస్లిన్ అన్నావు. మన ఇద్దరం కబుర్లు చెప్పుకున్నాం అంటే తంతారు మనల్ని పట్టుకుని.
అవును, మస్లిన్. అవును.
ఎంత బాగుందో ఇది.
సో ఇది ప్యూర్ మస్లిన్లో complete
పల్చ నుండి ఇబ్బంది పడతాం కానీ నాకైతే ఎంత ఇష్టమైన శారీస్ అండి. ఎప్పుడు ఒక చీర అలా కొంటానంటే మన గ్రీన్ అయితే అసలు ఏమైనా చీర. కాకపోతే నేను ఆ స్టెప్ సరిగ్గా పెట్టుకోలేకపోయాను, కానీ సరిగ్గా చేయగలిగితే మాత్రం బాగుంటుంది ఈ శారీ. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
four thousand five fifty ma'am.
Pure వస్తాయండి, pure muslin వస్తుంది.
Pure muslin మొత్తం మనకి sequence Work, sari body మొత్తం ఉంటుంది సీక్వెన్స్ వర్క్.
ఫోర్ thousand five hundred. అచ్చా, ఇది వీవింగ్లోనే వస్తుందేమో కదా.
అవును, Weaving ma'am.
వీవింగ్లో స్టిక్కర్స్ పెట్టేసి ఇలాంటివి చిప్స్ పెట్టి వీవ్ చేస్తారండి. కలర్స్ చూసుకోండి. ఈ కలర్ ఎంత బాగుంది, ఆరెంజ్. ఇది కూడా చాలా బాగుంది. కొత్త కలర్స్ చాలా అంటే చాలా బాగుంది ఈ కలర్ అండి, బాగా నచ్చింది నాకు. కానీ క్లాత్ నాకు ఆ స్టెప్స్ పెట్టుకోవడం సరిగ్గా రావట్లేదు. వస్తే మాత్రం ఈ చీర వదలక్కర్లేదు. కానీ తక్కువ రేట్లో వచ్చే చక్కగా మనకి మనకి చిన్న చిన్న చిప్స్ పెట్టే చీర నేయడం అనేది జరుగుతుంది.
అవును, Only handloom ma'am.
Handloom saris
Handloom ఇవి. హ్యాండ్లూమ్ లేకుండా ఈ సారీ చేయలేం కూడా.
అవును. ఇవి ఏంటంటే మనకి ప్యూర్ వస్తాయండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ వన్స్ ఇష్టపడితే మాత్రం మళ్ళీ ఇవి వదలలేం, అంటే కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి. నేను ఇందులోనే గ్రీన్ తీసుకున్నాను, జామ్దాని పళ్ళు కదా.
అవును, సీక్వెన్స్ వర్క్ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
మా అమ్మాయికి పంపించేసాను చీర, నాకు బాగా తను నాకు పిక్ పెట్టింది, సో తనకు పంపించాను.
Pure muslin blouse
blouse ఇలా అయినా వెళ్ళొచ్చు, బస్సులో ఇదే వెళ్ళిపోవచ్చు. మెత్తగా కూడా రోజు బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
five thousand five hundred ma'am.
Five thousand five హండ్రెడ్లో మీకు వస్తుందండి.
ఇవైతే మనం వీడియోలో చూపించిన నుంచి
సీక్వెన్స్ వర్క్ పళ్ళుకి వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం జామ్దాని పళ్ళు.
ఇది ఏంటంటే మ్యామ్, మనం ఎప్పుడు వీడియోలో చూపించామో అప్పటి నుంచి మేము రీస్టాక్ చేస్తూనే ఉన్నాం.
ఓ
ఇప్పుడైతే జస్ట్ గుర్తుకు చే చేసుకోవడానికి పెట్టినట్టే అయిపోతుంది.
ఎల్లో సూపర్ శారీ అండి. అసలు ఎంత బాగున్నాయో చీరలు. ఆల్రెడీ కొనేసారని కంట్రోల్ చేయడమే అంతే.
Peacock blue five thousand five hundred
Five thousand five thousand five hundred మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మస్లిన్లోనే కొంచెం హెవీగా
హెవీగా వీవింగ్ మొత్తం వచ్చిన సారీ, కంప్లీట్ ట్రెడిషనల్.
కొంచెం మనం ఇలా వెళ్ళొచ్చండి. పిల్లలు ఆ చీరలు కట్టినా మనకి ఈ బార్డర్ ఉంటుంది కాబట్టి నేను నేను అప్పుడు చూసినప్పుడు ఈ బార్డర్ లేదు, లేకపోతే అసలు వదిలేదాని కాదు. చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది three thousand nine fifty ma'am.
అచ్చా, చాలా బాగుంది. ఇందులో కలర్స్ అంతేనా?
అవును, three thousand nine hundred
Three thousand nine nine hundred nine హండ్రెడ్లో చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
nine hundred
ఇవన్నీ కూడా మస్లిన్ వస్తాయి.
pure muslin,
pure మస్లిన్లో weaving border తోటి చాలా బాగా వచ్చింది. ఇది కొత్త కలర్, మంచి గ్రీన్.
కలర్ డిఫరెంట్.
పళ్ళు అంతా మొత్తం వీవింగ్ వస్తుంది. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది, మనకి కోరా శారీస్లా ఉంటుంది. వన్స్ ఒకసారి ఐరన్ అయిపోతే మెత్తబడిపోతుంది. స్నఫ్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు.
ఇవి కలర్స్
మీరు పిక్ పెట్టండి, ఒకవేళ అర్థం కాకపోతే వాళ్ళు మిగిలిన ఫొటోస్ పెడతారు, మీకు నచ్చింది చూసుకోవచ్చు. జామ్దాని వస్తుంది.
జామ్దాని వీవింగ్తో dual shade.
ఇది కొంచెం కలనేత షేడ్ వచ్చింది కదా, ఇది కూడా బాగుందండి. జామ్దాని వచ్చి కొంచెం కలనేత షేడ్లో ఉంది.
Blouse running same muslin blouse వస్తుంది మ్యామ్. ఇవి two thousand three fifty three fifty
Two thousand ఎంత తక్కువలో వచ్చిందో. పిల్లలకి చాలా బాగుంటుంది. మంచి బ్లౌజ్ ఏదైనా ప్లాన్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి అసలు. టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో కూడా క్లాత్ అది ఎంత బాగుందో చూడండి, హాయిగా ఉందమ్మా. చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు క్లాత్ ముట్టుకుంటే గుచ్చుకోవడం అలా అనిపిస్తుంది. ఇలాంటివి ఎంత బాగున్నాయండి హ్యాండ్లూమ్. హాయిగా రెండు మూడు చీరలు ఇంట్లో పెట్టుకుని ఏదైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు లైట్ వెయిట్లు కట్టుకోవచ్చు. ఇది కూడా ఎంత బాగుందో కలర్. మొత్తం జామ్దాని వీవింగ్ తోటి వస్తాయి.
మొత్తం జామ్దాని వీవింగ్
నెక్స్ట్ శారీ మొడాల్ కదా, మీకు బాగా క్లిక్ అయిన శారీస్.
మోడల్ చెప్పేశారు కదా.
మొడాల్లో మనకి ఏంటంటే బాందిని, హ్యాండ్ బాందిని,
బాందిని, హ్యాండ్ బాందిని మ్యామ్. ఇవి ఏంటంటే క్లాత్ మీరు చూడండి, ఇది silk model ma'am.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
Silk pure handloom silk మోడల్లో ఇది వచ్చి మనం ఏంటంటే ఇది పెన్ కలంకరీ ప్యాటర్న్ పెయింటింగ్ వచ్చి అక్కడ హ్యాండ్ బాందిని మనకి ఇది వచ్చింది.
అవును
అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ స్టైల్ బ్లౌజ్.
కదా, చాలా బాగుంది అసలు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా
కలర్ కూడా ఎంత బాగుందో చూడు, ఎవరైనా కట్టుకోవచ్చు అసలు. ప్యూర్ వస్తుందండి handloom sari.
pure handloom, pure handloom ma'am. ఇది six thousand two fifty,
Cloth కూడా భలే చాలా బాగుంది. ఎంత ఉందమ్మా?
six two five zero
Six two five zero అంటే ప్యూర్ వస్తుంది, ఒకటే single piece.
pure single. ఇందులో కలర్స్ ఉన్నాయి మ్యామ్, ఇలా అందుకే ఓపెన్ చేస్తున్నాము.
ఇది ఒక కలర్ ఉంది, ఈ కలర్ కూడా బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
కొంచెం మనకి లావెండర్ కలర్లోకి వచ్చింది, చాలా బాగుంది శారీ.
అవును,
ఒక్కసారి పాలిషింగ్ అయితే చాలా అందంగా కనిపిస్తాయి ఈ చీరలు.
చాలా బాగుంటుంది.
నా దగ్గర ఆల్రెడీ నాలుగు ఉన్నాయి మొడాలు, కానీ మళ్ళీ ఇంకోటి కొనుక్కోవాలనిపిస్తుంది. ఎంత బాగుంది, ఇలా వస్తుందండి బాందిని, కడితే చాలా అందంగా ఉంటుంది శారీ.
అవును,
నెక్స్ట్ ఇది కూడా కొత్త కలర్, ఒకసారి వేసుకుని చూద్దాం. చాలా బాగుంది కదా క్లాత్ కూడా స్మూత్గా హాయి.
ఫ్యాబ్రిక్ మీరు చూడండి.
ఇంకోటండి, ఈ దీనివల్ల మనకి సౌకర్యం ఏంటంటే శీతాకాలం వెచ్చగా ఉంటుంది, సమ్మర్లో హాయిగా అనిపిస్తుంది. ఉక్కబోసినా కూడా మనకి బాడీకి చాలా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే గుజరాత్లో తయారవుతుంది, ఆ ఎండలో తగినట్టుగా వాళ్ళు చాలా చక్కగా తయారు చేస్తారు. బాగుంది ఇది, వర్క్ చేసే వరకు కూడా చాలా బాగుంటుంది. Six thousand Two ఫిఫ్టీలో ఉందంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
Two fifty ma'am.
ఇది కూడా చాలా బాగుంది సారీ కదా, మష్రూలో ప్రింటెడ్ వచ్చింది, ఎక్కడా లేదు, <laughs> ఎక్కడా లేదు.
ఇవి next ma'am Mashru printed Mashru saris printed వచ్చింది. అవునా?
ఎందుకంటే మష్రూ క్లాత్ వస్తుంది, దీని మీద వీవింగ్ స్టైల్ వస్తుంది. కానీ మష్రూలో మనకి ఇలా hand paint style first time మీ దగ్గర చూడటం. చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది
Thank you. ఇది బ్లౌజ్.
మనకి మొడాల తర్వాత చాలా బాగుండే ఫ్యాబ్రిక్ మష్రూ అండి. మష్రూ చాలా బాగుంటుంది, కొంచెం బరువు ఉంటుంది కానీ కడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్ పెయింట్ తోటి నేను ఫస్ట్ టైం చూడటం. రెండు వైపులా చక్కగా జరీ బోర్డరు, చాలా బాగుంది. రేట్ కూడా చెప్పేస్తావా?
ఒక్క నిమిషం, కొత్తగా ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసింది.
ఓ పార్సిల్ ఓపెన్ చేసి పెట్టారు. Nagasree Diaries వారికి వచ్చారు అంటే వీళ్ళు కష్టపడాల్సి వస్తుంది.
Three thousand nine hundred ma'am.
Three thousand nine hundred. ఇది పక్కన పెట్టు, అది పక్కన పెట్టండి. చాలా బాగుంది శారీ. ఆ మంచి కలర్ తీసుకున్నాను తిట్టుకోద్దు, ఎవరిని అడిగితే ఇస్తావా? ఇది కూడా బాగుందండి, చాలా రీజనబుల్గా ఇచ్చినట్టు. ఎందుకంటే మనకి మష్రూ ఇదే మాదిరి క్లాత్ ఈ జరియే ఫైవ్ సిక్స్ కూడా చెప్తున్నారు. అలా చూసుకున్నప్పుడు మనకు చాలా మంచి ధరలో వచ్చిందండి, చాలా మంచి ధర. క్లాత్ కూడా చాలా బాగుంది, లోపల ఎక్కడ గుచ్చుకునే వీవింగ్ స్టైల్ ఏమీ లేదు అసలు, హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది.
అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
బ్లౌజ్ చాలా బాగుంది అమ్మలు, సూపర్ శారీ.
Blouse printed.
రేట్ తక్కువ, రేట్ తక్కువ ఉంటే ఖచ్చితంగా దాన్ని ప్రమోట్ చేస్తాను, ఎక్కువ ఉంటే నోరిప్పను. ఇది కూడా చాలా బా షాపుల వాళ్ళని ఎలా బెదిరిస్తున్నారంటే మా సబ్స్క్రైబర్లకు అనుకూలంగా ఉండాలంతే. ఇది కూడా చాలా బాగుంది. ఈ చీరలు చాలా బాగున్నాయి అమ్మలు కదా, తక్కువ రేట్లో అసలు మష్రూ లేదు, ఎక్కడా లేదు.
Thank you ma'am. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడే ఓపెన్ చేసి
నేను చెప్తున్నాను కదా, ఎవరు ఈ ధరకి ఇవ్వలేదు. అలా చూసుకున్నప్పుడు మంచి ధరకు వస్తుంది, ప్లస్ కలర్స్ కూడా బాగున్నాయి, పెయింట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఎంత కాస్ట్లీ శారీలు ఉంటాయి చూసా, అట్లా ఉంది.
అన్నీ ఒకటే price.
Pure crepe costly sari మనం ఇదివరకు కట్టేవాళ్ళం. అబ్బా ఎక్సలెంట్ అసలు. ఈ కలర్కి వెళ్ళినా పోనీ బ్లూ డార్క్ కట్టాను కాబట్టి చాలా బాగుందండి ఈ శారీ, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ చూసారా?
మష్రూలో వస్తాయి. నెక్స్ట్ ఇంకా బాగున్నాయి, అందుకే వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇది కూడా మష్రూవే మ్యామ్. మష్రూలో ఏంటంటే ఇది కొంచెం jute jute and mashru mixed.
jute mix అయింది కదా, జూట్ మిక్స్ అయింది తెలుస్తుంది.
అవును, కొంచెం మరీ ఫ్లోయి కాకుండా కొద్దిగా స్టిఫ్నెస్తో
మా మరీ మష్రూలాగా అలా జారుతూ ఉన్నట్టు కాకుండా, ఒకప్పుడు వచ్చేవండి ఆ చీరలు కడితే ఏదో స్కిన్ మీద అలా జారుతున్నట్టుగా ఉండేది. అది ఫ్యాబ్రిక్ కాకుండా మనకు కొంచెం జూట్ బాగా అది కట్టలేము జారుతుంది అని అనుకునేవారు దీనికి వెళ్ళచ్చు. కాకపోతే సింగిల్ కలర్ మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
సింగిల్ కలర్ అదే దొరుకుతాయి.
ఎంత ఉందమ్మా ఇది?
Running nineteen fifty.
Nineteen fifty. చాలా బాగుంది. పంతొమ్మిది వందల యాభై రూపాయలు ఎంత బాగుందో, చాలా బాగుంది. నైన్టీన్ ఫిఫ్టీలో చాలా బాగుందండి.
నెక్స్ట్ శారీ మష్రూలో, ఇది కూడా చాలా బాగుంది
ఇది ఎంబోస్ డిజైన్తో వస్తుంది మ్యామ్.
కదా.
శారీ బాడీ మొత్తం ఎంబోసింగ్, పట్టు శారీ స్టైల్.
కొంచెం మనకు రామాంగో పట్టు చీరల స్టైల్లో వచ్చింది, కానీ ఫ్యాబ్రిక్ మీకు మష్రూ చెక్కలా మండుతుంది అనమాట. ఇంక మీరు విసిగెత్తి పడేయాలి ఫ్యాబ్రిక్ అంతే.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. బో ఎంత బాగుందో క్లాత్.
full weaving.
ఎంత ఉందమ్మా ఇది? మళ్ళీ సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా వచ్చిందండి.
Three thousand one hundred ma'am.
Three thousand one హండ్రెడ్లో చాలా బాగుంది, మంచి రీజనబుల్గా వచ్చాయి. మీరు తీసుకున్నా కూడా హ్యాపీ ఫీల్ అవుతారండి, చక్కగా ఉంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీ, ఇది కూడా ఫ్యాన్సీ శారీ, కొంచెం మష్రూ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
మష్రూనే మ్యామ్, ఇవన్నీ మష్రూ.
ఎక్కువ కొంచెం రెండు వైపులా మీనాకారి వీవింగ్, కొంచెం హడావిడిగా పార్టీ వేర్గా అనమాట.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది. బ్లౌజ్ చిన్న బుట్టితోటి వచ్చినట్టుంది కదా,
అవును,
చాలా బాగుంది, చిన్న బుట్టి
ఇది బ్లౌజ్.
బాగుంది. ఇది కూడా కొంచెం పార్టీ వేర్ శారీ, బెనారసీ శారీలా ఉంది. ఎంతవరకు ఉంది ఇది?
ఇది కూడా three thousand one hundred ma'am.
అచ్చా, Three thousand one.
Nagasree మేడమా?
అవునండి. హాయ్ మేడం, వచ్చారు.
ఆ!
అన్నీ చూస్తూ ఉంటారా?
అన్ని మీ చూసే ఇట్లా షాపింగ్.
హాయ్. ఆయన ముందు అనకండి, ఆయన తిడతారేమో రద్దు.
ఆ! అట్లేం లేదు.
కానీ నచ్చిన చీర ఇంత దూరం వచ్చినప్పుడు నచ్చిన చీర
అంతే. ఆ! మనకు సెలక్షన్ అవి ఇవి అనేది అన్నని చూసుకుంటాం. ఎక్కడ బావుంటాయని.
ఇప్పుడు ఎక్కడే ఉంటాయో తెలియదు కాబట్టి ఈజీ అయిపోతుంది మీకు అంతే. మీ good name madam?
Sunanda.
Sunanda.
హ్మ్.
Thank you అండి, thank you so much. Shoot చేస్తున్నాను, మాట్లాడతా, చూస్తూ ఉండండి. Thank you అండి.
నేను అసలు గుర్తుపట్టలేదు.
గుర్తుపట్లే గొంతు వినే.
గొంతు చూసి మేడం మేడం కదా నవ్వు అది చూసి గుర్తుపట్టినా, తను నవ్వుతుండ్రు అందుకే.
Thank you అండి.
మీరు అయినా మీరైనా ఇంట్లో చూసుడే వీడియోలో.
అవునా?
అవునా, thank you అండి. చాలా మంది వాయిస్ వినే గుర్తుపడతారండి
ఆ! మీ
అవును,
అంతే.
గొంతు.
మీ మేడం హైలైట్ అది.
అంటే ఫేస్ అందరు రియల్ ఇట్లా
అదేలేండి,
డైరెక్ట్గా చూడడం
చేంజ్ ఉంటది.
కెమెరాలో ఒకలా ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది.
ఆ! మొన్న పూర్ణిమ మేడం చూసినాము. అంటే రెండు బ్రాంచ్‌లు ఉంటే ఎక్కడ ఉంటారో తెలియదు కదా!
తెలియదు కదండి.
తెలియదు తెలియదు, కరెక్ట్.
అవునవును అవును. చేశారా షాపింగ్? ఇంకా అవుతుంది, ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడే వచ్చినాం కరీంనగర్ నుంచి. ఆ, వేరే పనులు చేసుకొని.
ఓకే అండి, అచ్చా ఓకే అండి, thank you. ఇది కూడా మష్రూలోనే.
మష్రూమ్ మ్యామ్,
మనకి ఏంటంటే ఈసారి రెమీనా ఇచ్చేది మష్రూలో బడ్జెట్ రేంజ్లో హాయిగా ఉన్నాయి.
బడ్జెట్ రేంజ్లో.
ఇవే చీరలు ఫైవ్ దాకా వెళ్ళిపోతున్నాయిలేండి, కాకపోతే మనకి ఇచ్చే ధర కొంచెం మంచి ధర బాగుంది.
ఇది బ్లౌజ్ ఫుల్ వీవింగ్ వస్తుంది మ్యామ్, ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ఇది కూడా క్లాత్ వీవింగ్ వచ్చింది శారీ అంతా. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
కలర్స్ ఉన్నాయా దీంట్లో? Same price ma'am, three thousand one hundred, అదే ప్రైస్.
అచ్చా, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో చాలా చక్కగా ఉంది కదా.
ప్రైసెస్ నేను చూస్తున్నానని ఏం అనుకోవద్దు, ఇప్పుడే వచ్చింది స్టాక్ అందుకే.
అవును <laughs> అవును, ఇంకా అన్నీ సర్దలేదు, అలా కట్ చేస్తారు, ఇలా మనకి ఇచ్చేస్తారు. కానీ హాయిగా ఫైవ్ అలా ఉండే శారీస్ అండి, అలాంటివన్నీ కూడా చాలా మంచి రీజనబుల్గా వస్తున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. కొంచెం మష్రూలోనే లైట్ కొంచెం ముంగా సిల్క్ అంటారు కదా, అలా వచ్చింది.
అవును, బ్లౌజ్ కూడా మనకి మంచిగా సెట్ అవుతుంది ma'am.
అవును,
Three thousand one hundred అదే price.
Three thousand. Single single అండి ఇవన్నీ, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఇవన్నీ సింగిల్ పీసెస్.
ఇది కూడా మళ్ళీ మష్రూ, మష్రూలో కొంచెం బెనారసీ బోర్డర్ కట్టుకుంటే ప్యూర్ ట్వంటీ థౌజండ్ మష్రూలానే మీకు ఆ ఫీల్ ఇస్తుందండి.
అవును,
కలర్ బాగుంది. మళ్ళీ సెల్ఫ్ ఎంబోజింగ్ తోటి బ్లౌజ్ కదా, బాగుంది.
ఎంబోస్డ్ బ్లౌజ్, బార్డర్ ఉంది.
ఇది అంతే ఆల్మోస్ట్.
సేమ్ ప్రైస్ మ్యామ్ ఇవన్నీ.
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుందండి. కొంచెం రస్ట్ కలర్ లాగా వచ్చింది, కొత్త ఇటుక రంగు, థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
రస్ట్ కలర్, హనీ కలర్. ఈ బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోస్డ్ వీవింగ్ వచ్చి చిన్న బార్డర్ అనేది వస్తుంది బ్లౌజ్కి.
ఇది కూడా బాగుంది. బార్డరు ప్లస్ మనకి ఏంటంటే సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా ఉంది కదా, బ్లౌజ్ బాగుంటుంది.
Same price three thousand one hundred.
అంతేనా? Okay. Next colour ఇక్కడ వరకు ఏంటంటే మనం మష్రూ అండి, మొత్తం మష్రూ శారీస్. ఇవి సింగిల్ సింగిల్ ఉన్న ఇవే కలర్స్, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. సేమ్ అలాగే బ్లౌజ్ క్లాత్ కూడా వాడి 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 విసిగెత్తాలి మనకి, అంత చక్కగా ఉందండి.
చాలా స్మూత్.
క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా మష్రూలో కొంచెం పేస్టల్ షేడ్లో కదా, సిల్వర్ వచ్చింది, కొంచెం టిష్యూ యాడ్ అయింది, లైట్ టిష్యూ వచ్చిందండి, షైన్ అది చాలా బాగుంది శారీ.
ఇది మష్రూనే, pastel shade, silver weaving, tissue ఉంది, అది షైన్ కనిపిస్తుంది.
క్లాత్ కూడా మెత్తగా ఉందండి, మీకు లోపల కూడా చాలా చక్కగా సాఫ్ట్గా ఉంది. టిష్యూ ఉంది కదా అని గుచ్చుకోవడం అలా లేదు. ఎంతవరకు ఉందమ్మా ఇది?
Same price ma'am, three thousand one hundred.
చాలా బాగుంది. త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో సూపర్ శారీస్ అండి. Next colour brown colour, chocolate brown, మనకి బెనారసీ బార్డరు వీవింగ్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా అవును,
మొత్తం వీవింగ్ ఉంటుంది మ్యామ్. బార్డర్ కూడా కొంచెం పెద్దగా.
ఇంత వీవింగ్ అది ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే చాలా బాగుంటుంది.
ఇది కూడా అదే ప్రైస్.
నెక్స్ట్ మష్రూలో మరొక వెరైటీ, ఇది కూడా బాగుంది.
ఇదంతే మనకి పిచ్వాయి వీవింగ్ వచ్చింది, బార్డర్లో పిచ్వాయి వీవింగ్ వచ్చింది.
ఇవి ఏంటంటే కొంచెం టిష్యూ యాడ్ అవుతాయండి, టిష్యూ శారీస్లా ఉన్నాయి ఇవి.
టిష్యూ మధ్యలో టిష్యూ. అవును మ్యామ్, మధ్యలో టిష్యూ ఉంది, బార్డర్ అయితే మనకి మష్
బార్డర్ అయితే మష్రూ వచ్చింది. ఇవి ఏంటంటే ప్యూర్కి రెప్లికా అని చెప్పచ్చు.
blouse contrast
ప్యూర్ ఇందులో మనకి పన్నెండు వేలు అలా ఉన్నాయి టిష్యూ పట్టు, అందులో మనకు తక్కువలో వచ్చింది. బ్లౌజ్ బాగుంది కదా, బ్లౌజ్ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ డిజైనర్ ప్యాటర్న్. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయా? సారీ, ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇది ఎంత ఉందమ్మా?
Same three thousand one hundred ma'am.
Same three thousand,
Three thousand one hundred, three one.
three five three one. Okay, ఇందులో మొత్తం మూడు కలర్స్.
మూడు కలర్స్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కూడా ఎంత బాగుంది కదా.
పెద్దగా ఉంటుంది.
మూడు వేల ఒక్క వంద రూపాయల్లో చక్కటి పార్టీ వేర్ చీరలు అండి, ఎంత బాగున్నాయో. క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి. మష్రూ అయితే మంచి రేటుకి వస్తున్నాయి. మామూలుగా అయితే మనకి ఫోర్ ఫైవ్ అలా ఉంటున్నాయి. మనకి ప్రస్తుతం రంగువర్ష ఏంటంటే చాలా వరకు హోల్సేల్ ధర ఇస్తారు కాబట్టి అలా చూసుకుంటే మనకు చాలా తక్కువకి వచ్చినట్టే. ఇది కూడా కలర్ బాగుంది.
ఇది కూడా మధ్యలో టిష్యూ సై రెండు సైడ్ల బార్డర్ టిష్యూ ఉంటుంది.
అచ్చా, మధ్యలో టిష్యూ పట్టు స్టైల్ ఇచ్చి బార్డరు కొద్దిగా మష్రూ యాడ్ అయింది.
బార్డర్ మనకి మష్రూ సైడ్ మూడు రంగులు.
మొత్తం మూడు రంగులు బాగున్నాయి.
నెక్స్ట్ మష్రూలోనే మంచి రెడ్. ఇంకా రెడ్ మష్రూలో అసలు సూపర్ ఉంటుందండి, ఎవరికైనా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బా ఎంత బాగుందో రెడ్. ఇది కూడా అదే ధర ఉంటుందా?
సేమ్ ప్రైస్ మ్యామ్.
ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయమ్మా?
లేదు.
సింగిల్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ మళ్ళీ అలాగే సింగిల్లో పేస్టల్ షేడ్. మీకు డార్క్ వద్దనుకుంటే పేస్టల్లో కూడా ఉన్నాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది మ్యామ్. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ వస్తుంది ఇలా.
అచ్చా, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది క్లాత్.
మీ క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏ కాంప్రమైజ్ అయితే ఉండదు.
ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్, మెత్తగా చాలా చక్కగా ఉంది.
ఇవి కలర్స్.
మంచి కలర్స్ నాలుగు బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి. మష్రూలో మనకి రామ్యాంగో పట్టు స్టైల్లో కడితే రామ్యాంగో పట్టే అనుకుంటారు, అలా ఉంది. క్లాతులు బాగున్నాయి. మీరు ఇస్తున్న త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో మష్రూలో మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంది.
ఇది పళ్ళు మ్యామ్.
ఇది అవును, బ్లౌజ్ వెరైటీగా ఉంది, బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ ఫుల్ ఇది ప్రైస్ వచ్చి త్రీ thousand four fifty.
పట్టు శారీ లాగా Four fifty.
అవును,
మీరు పట్టు చీరలాగా చక్కగా టెంపుల్స్కి వెళ్ళినా కూడా కట్టుకోవచ్చు. బాగున్నాయి, మెత్తగా ఉంది క్లాత్, లైట్ టిష్యూ యాడ్ అయిందేమో, చాలా బాగున్నాయి శారీస్. ఆ పింక్ కూడా చాలా బాగుంది, కలెక్షన్ బాగుంది రెమీనా.
thank you.
మంచి ధర కూడా చాలా చక్కగా రీజనబుల్గా అనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి. మష్రూలో ఏంటంటే మనకి బార్డర్లో సాటిన్ ఇచ్చారు, మిడిల్లో టిష్యూ వచ్చింది
చాలా రిచ్గా ఉంటుంది. అవును, పళ్ళు కూడా హెవీగా ఉంటుంది, బ్లౌజ్ కూడా మళ్ళీ heavy.
కదా. అసలు పట్టు చీరే కదా, అలాగే ఉంది పట్టు చీరల. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మాకు ఇంత ఆరెంజ్ వద్దనుకుంటే కలర్స్ కూడా ఉన్నాయి.
Same price ma'am.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆ pink, magenta pink and radium green, మంచి కలర్స్ వచ్చాయి. పర్పుల్ కలర్, అన్నీ పట్టు చీరలా ఉన్నాయండి. ఆ రేటుకి ప్యూర్ పట్టు చీరలు ముట్టుకున్నట్టే ఉంది. నెక్స్ట్ శారీస్, నెక్స్ట్ కూడా ఆల్మోస్ట్ అలాగే వస్తుంది.
సేమ్.
కొంచెం క్లాత్ కొద్దిగా difference ఉంది కదా, crepe ఇది.
ఇది వచ్చి crepe ma'am, crepe ma'am, crepe Banarasi crepe. దాంట్లో వీవింగ్, మొత్తం వీవింగ్ ప్యాటర్న్.
రెండు వైపులా కూడా మనకి వీవింగ్ బోర్డరు, పళ్ళు వీవింగ్ వస్తుంది.
Blouse full.
Blouse మళ్ళీ చిన్న బుట్టితోటి, చిన్న పట్టు చీరలా అనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే బెనారసీ పట్టు చీరలాగా బడ్జెట్ రేంజ్లో.
ఇందులో ఇది యాక్చువల్లీ ఏంటంటే మనం వీడియోలో ఇంతవరకు చూపుతున్నాయి సెవెంటీ సెవెంటీన్ ఫిఫ్టీ
అచ్చా, ఎంత బాగుంది తక్కువ ధరలో.
వీడియో చేయలేదు మనం.
అసలు క్లాత్ కూడా చెప్తున్నాను కదా, చిన్న పట్టు చీరలు హాయిగా కట్టుకోవచ్చు మీరు. చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అట్లా కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి.
సేమ్ క్రేప్.
మనకి కొంచెం బిండి క్రేప్ స్టైల్లో వచ్చింది, ముంగా క్రేప్ వస్తుంది, బార్డర్ మళ్ళీ జరీ బార్డర్.
అవును,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందేమో కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా టెంపుల్స్కి వెళ్ళడానికి అలా కట్టుకోవడానికి బాగుంటుంది.
Two five కదా, Two five ma'am, two thousand five hundred.
ఎంతవరకు ఉందమ్మా ఇది? Two five two thousand five హండ్రెడ్లో బెస్ట్ ప్రైస్. క్లాత్ మళ్ళీ మీకు ఎట్లా అంటే ఇవి వాడున్నాను కాబట్టి రఫ్ అండ్ టఫ్గా వాడే ఇచ్చండి, ఏం కాదు.
Contrast blouses వస్తుంది.
Contrast blouse yellow super ఉంది కదా, మొత్తం నాలుగు రంగులు చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ, నెక్స్ట్ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ వచ్చింది కొంచెం ఇది.
అవును. ఇది వచ్చి మనకి ముంగా అండ్ క్రేప్ మిక్స్డ్ అలాంటి ఫ్యాబ్రిక్స్.
దీని రెండు మిక్స్
సో కొంచెం ఆ ముంగాకున్న ఫినిషింగ్ ఉంటుంది, క్రేప్కున్న ఫ్లో.
అవును అలా ఉంది. ప్లస్ ఏంటంటే నీకు మళ్ళీ పైపింగ్ కూడా మనకు చక్కగా పైపింగ్ ఇచ్చారు.
అవును.
ఆ పైపింగ్ కలరే బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయిగా కట్టుకోవచ్చండి.
మళ్ళీ బ్లౌజ్ బాగుంటుంది. ఇది మనకి ప్రైస్ two triple
ఇవన్నీ ఎలా ఉన్నవి అలా పాపం అందులో తీసేస్తారు, ఇంకా సర్దుకోలే.
two triple nine
అచ్చా, టూ ట్రిపుల్ నైన్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వర్త్ అండి.
తొంభై.
చాలా బాగున్నాయి, బాగున్నాయి క్లాత్లు బాగున్నాయి. మీకు పెద్ద రేట్లు కూడా ఏమీ లేవు, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ లోపులోనే మంచి శారీస్. నెక్స్ట్ అలాంటి దాంట్లోనే మరొక వెరైటీ సాటిన్ బార్డర్, మిడిల్లో వచ్చి the crepe వస్తుంది. మిడిల్లో ఫ్యాబ్రిక్ క్రేప్ వచ్చింది, ఈ బార్డర్ సాటిన్ వచ్చింది.
సాటిన్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కలర్ బాగుంది.
కలర్స్ ఉన్నాయి.
అన్నీ మనకి ఇప్పుడు వచ్చే శ్రీరామనవమికి, సంవత్సరానికి, శివరాత్రికి అట్లా ఏంటంటే హాయిగా పూజల టైంలో కట్టుకునే శారీస్లా ఉన్నాయి.
Three thousand three hundred thousand three hundred ma'am.
Three three hundred three three ఉందండి, చాలా బాగున్నాయి. మూడు వేల మూడు వందలు. ఈ కలర్ కూడా బాగుంది. క్లాత్ కూడా మన్నుతుంది బాగా. మొత్తం ఫోర్ కలర్స్. నెక్స్ట్ మంచి ఎల్లో, చాలా బాగుంది cloth కూడా, మంచి క్రేప్ శారీ అండి.
Tussar georgette, tussar georgette ma'am, tussar georgette అంటున్నా.
టస్సర్ జార్జెట్కి వచ్చేసామా? ఓకే, కానీ క్లాత్ బాగుందిగా, మంచిగా ఉంది క్లాత్, ఒక చిన్న బుటీతోటి. టస్సర్ జార్జెట్లో మనం ఎప్పుడు రంగవర్షా నుంచి చూపించినా మంచి డిమాండ్ కదా.
అవును ma'am.
ఈసారి టస్సర్ జార్జెట్లో చాలా మంచి కలర్స్ వచ్చాయండి. ఎక్కువ కాకుండా బార్డర్ చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా చిన్న చిన్న బుటీ వచ్చింది.
Four seven four thousand seven fifty.
చాలా బాగున్నాయి శారీస్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం మూడు కలర్స్ బాగున్నాయి. ఇవి ఒకటమ్మా, నా దగ్గర కూడా నాలుగు చీరలు ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ కొంటున్నా. బాగా మన్నుతున్నాయండి ఈ చీరలు. మీరు రఫ్ అండ్ టఫ్గా కట్టండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఉంటాయి కదా, సేమ్ దానికి రెప్లికాలా దింపారు కానీ చూస్తే టస్సర్ జార్జెట్ లానే ఉంటుంది, మనం ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా.
Same price four seven five zero.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఇలా హెవీగా కావాలా, అలా చిన్న బుటీలో కావాలా అన్నది మీరు డిసైడ్ చేసుకోవచ్చు.
ఇంకా ఈ టస్సర్ జార్జెట్లో కొత్త వెరైటీస్ వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో బాగా క్లిక్ అయిన శారీస్ ఇవి.
అవును, మీరే కదా పేరు పెట్టింది.
నేనే కట్టాను కదా, ఇంకా నా దగ్గర ఉన్నాయి శారీస్. చూసినప్పుడల్లా ఒక చీర తీస్తున్నా, నాలుగు చీరలు ఉన్నాయి.
ఆహా, మీరే కదా పేరు పెట్టింది అంటున్నా.
పేరు పెట్టా నేనే, అసలు న్యాయంగా దీని పేరు వేరే, కానీ టస్సర్ జార్జెట్లో అనిపించి ఆ పేరండి. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. టస్సర్ జార్జెట్లో మంచి పేస్టల్ కలర్.
సేమ్ దాంట్లో పేస్టల్ షేడ్
నువ్వు కట్టావా ఒకసారి? ఈసారి కట్టు చక్కగా, బ్లౌజ్ కుట్టించుకుని, చాలా బాగుంది.
కడతాను మ్యామ్.
ఎందుకంటే మనం ప్యూర్ కట్టిన ఫీల్ ఇస్తాం, చాలా బాగుంది. ఇది లైట్ షేడ్ అండి, మాకు డార్క్ వద్దంటున్న వారికి light shades.
లైట్ ఇవన్నీ single shades, same price four thousand three hundred ఇది.
అచ్చా, ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది. Two colours.
Two colours.
Next sari మనకి టస్సర్ జార్జెట్ స్టైల్లో కొంచెం హెవీగా కదా,
ఇది మొత్తం వీవింగ్ హెవీగా కొంచెం weaving, thread weaving and gold weaving వచ్చి సార్.
కొంచెం పటోలా స్టైల్ వచ్చింది.
ఇది బ్లౌజ్ కూడా హెవీ.
బార్డర్ తర్వాత బ్లౌజ్ అంతా కూడా చిన్న బొట్టీతో వచ్చింది. ఇవి లెహెంగాలో అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి, ఇంత డిజైన్ ఉంది కాబట్టి అలా కూడా ప్లాన్ చేయొచ్చు.
Four thousand six fifty ma'am.
Four thousand six ఫిఫ్టీలో హెవీ వీవింగ్ తోటి వచ్చింది. మొత్తం త్రీ కలర్స్. నా దగ్గర సేమ్ ఇదే శారీ ఉంది, సేమ్ శారీ, మళ్ళీ ఎక్కడా డౌట్ లేదు ఇంకా. సో ఇది అసలు ఎంత బాగుందంటే, అది ఇదే కాదు ప్రతి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీరు రఫ్ అండ్ టఫ్గా ఎలా కావాలంటే అలా కట్టండి, హాయిగా ఉంటున్నాయి శారీస్ ఇవి. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా? వైట్ వచ్చిందే,
Four thousand nine fifty.
చాలా బాగుంది. బా ఎంత బాగుందో అసలు, ప్యూర్ కట్టినట్టే ఉంటుంది తెలుసా. క్లాత్ కూడా చాలా బాగుంది. బార్డర్లో చేంజెస్ ఉన్నట్టున్నాయి కదా,
కొద్దిగా వీవింగ్ స్టైల్ ఇది ఒకటి చేంజ్ అయింది.
కొంచెం, కానీ సేమ్ ఫ్యాబ్రిక్. అదే సేమ్ టస్సర్ జార్జెట్లో మరొక శారీ అండి. డార్క్ నేవీ బ్లూకి silver weaving and meenakari weaving తోటి వచ్చింది.
మొత్తం జాల్ వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ నాకు తెలిసి ఫుల్ జకాట్ తోటి వచ్చి ఉంటుంది. కలర్స్ బాగున్నాయి.
Four thousand four hundred four thousand four hundred price.
అచ్చా, ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి, టస్సర్ జార్జెట్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇది ఒక్కటి కట్టుకుంటే మనం ఫంక్షన్స్ కూడా హాయిగా వెళ్ళిపోవచ్చండి. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో రెండు వైపులా బార్డర్ తోటి మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ తోటి నీట్గా వచ్చింది శారీ. ఇది కూడా బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది కూడా same price ma'am, four thousand four hundred.
Cloth చాలా బాగుంది, తక్కువ ధరలో. ఇది బాగా క్లిక్ అయిందమ్మా, ఎందుకంటే క్లాత్ బాగుండడం, కలర్స్ బాగుండడం, కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతున్నారు. ఇందులో ఇంకా కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ వచ్చాయి. పేస్టల్ షేడ్ దొరకడమే కష్టం అసలు, అంత బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి.
ఇవి మనకి హెవీ, అదే ఈ కలర్ బేసికలీ మనకి హెవీగా ఉంటుంది మ్యామ్.
మొత్తం మీనాకారి వీవింగ్ తోటి వస్తుంది.
Single
ప్యూర్లో వస్తాయండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా కూడా ఉంటాయి. సో అలాంటివి ఏంటంటే మీకు ఇక బడ్జెట్ రేంజ్లో వచ్చినట్టు చాలా చక్కగా ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిలోలో.
four thousand four hundred ma'am ఇదైతే Price.
Four hundred. Next sari, ఇది కూడా చాలా బాగుంది, మంచి రెడ్. ఇది ఇంకా హిట్ డిజైన్ అండి, ప్రతి వాళ్ళు తీసుకుంటున్న శారీ ఇది, చాలా బాగుంది. ఇందులో నాకు వైలెట్ ఉంది. ఫస్ట్ వైలెట్ కడుతూ ఉంటాం, చాలామంది అడుగుతూ ఉంటారు. డార్క్ కలర్ కొనేసాను, కానీ తర్వాత తర్వాత మంచి కలర్స్ ఇలాంటివి వచ్చాయి. ఈ రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో చాలా మంచి కలర్ అండి, ఇది కూడా బాగుంది. మొత్తం మనకి పైతని స్టైల్ వచ్చి మునియా బుటీస్ తోటి వచ్చాయి.
వీవింగ్
శారీ అంతా డాలర్ బుటీ.
బ్లౌజ్ ఏమో ఫుల్ వీవింగ్ బ్లౌజ్.
ఇదైతే చాలా బాగుంది శారీ. ప్లస్ ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి కాబట్టి అయిపోతాయనే బెంగలేదు. ఈ రెండు శారీస్ కూడా మీకు కొండాపూర్లో ఉన్నాయి, కూకట్పల్లిలో కూడా ఉన్నాయి.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
ఇది ఒకటే సింగిల్, మీకు ఎన్ని కావాలన్నా మీరు ఇస్తారు.
సింగిల్ ఇస్తాం.
సో ఈరోజు ఏంటంటే అసలు నన్ను అడిగితే highlight tussar georgette already already మనం రంగవర్ష వారి నుంచి చూపిస్తున్నాం కాబట్టి మీ అందరికీ తెలుసు క్వాలిటీలో. కానీ మష్రూ మష్రూ అనేది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో చాలా బాగున్నాయండి, చాలా చక్కగా.
మష్రూమ్
ఎందుకంటే అవే five four eight four nine అలా కూడా ఉంటున్నాయి. అలా చూస్తున్నప్పుడు మనకు హోల్సేల్లో వచ్చే క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. కూకట్పల్లిలో కొత్తగా స్టోర్ ఉంది కాబట్టి డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయండి, చక్కగా అందరూ చూసుకున్నట్టే మీరు కూడా చూసుకుని తీసుకోవచ్చు. లేదు దూరము మేము రాలేమనుకుంటారా, ఆన్లైన్.
ఆన్లైన్
సో రంగవర్ష ఇప్పుడు కూకట్పల్లి మాత్రమే కాదు, సో మీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
కొండాపూర్లో కూడా ఉంటుంది.
మరి ఈ వీడియోలో కలెక్షన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.